హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నా? నేనైతే బాగున్నానండి. ఈరోజు పొద్దున పొట్లకాయ కూర చేసాను కదండి, కూర అయిపోయింది. సరే బీరకాయలు తీసుకొచ్చారు. రేపు పొద్దునకి ఇద్దరు మావయ్య చట్నీ చేద్దామని చెప్పి చక్కగా లేతగా చక్క ముగ్గల్లా ఉన్నాయండి బీరకాయలు. చక్కగా శుభ్రంగా కడిగేసుకుని నీట్గా చక్కగా మూడు కాయలు కూడా ముక్కలు ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. వాటికి సరిపడ చక్క పచ్చిమిరకాయలు చక్కగా తీసుకొని వాటిని కూడా మజ్జిగ ఇరుపుకొని చక్కగా వాటి కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని మనం చక్కగా మంచిగా మగ్గబెట్టేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఇదిగోండి చట్నీ కావాల్సిన చింతపండు కూడా చక్కగా మనం బీరకాయ ముక్కలు వేసేసుకుంటే చక్కగా అది కూడా చక్క వాటర్తో చక్కగా మగ్గిపోయి మెత్తగా అయిపోద్దండి. ఇదిగోండి చక్క పచ్చిమిరకాయలు వేగండి, తీసేసుకొని మనం మిరపకాయలు వేసేసుకుందాం. బీరకాయ ఇదిగోండి పచ్చిమిరకాయలు, వెల్లిపాయలు వేసానండి, జీలకర్ర వేసాను, చక్కగా కాస్తంత పసుపు, కాస్తంత గల్లుప్పు. ఇదిగోండి బీరకాయ ముక్కలు మగ్గిని మొత్తం కలిపేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి చక్కగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది కొంచెం తాలింపు పెట్టేసి ఎండుమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర, వెల్లిపాయ వేసి ఈ విధంగా నేను చక్కగా బీరకాయ చట్నీ తాలింపు చేసుకున్నానండి. నేను ఈ బీరకాయ చట్నీ తాలింపు చేసే విధానం మీకు నచ్చితే నాకు లైక్ ఇచ్చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.